Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning kings, good morning daddies. Q లైఫ్లో ఉన్న వాళ్ళకి, కిబోలో ఉన్న వాళ్ళకి, మొత్తం క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళందరికీ కలిపి ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నిన్న రాత్రి రిలీజ్ చేద్దామనుకుంది కొంతవరకు మనందరూ చేయాల్సి వచ్చింది. అయితే నిన్ననే ప్రారంభించాను. ఏది, ఈ ఎంపీపీ అనేది ఓ మూడు వేల రూపాయలది ఒకరికి మెడిసిన్ కొనిపించి నిన్న దాన్ని ప్రారంభం చేసాం, ఇంకా ఎవరికి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇవన్నీ జాగ్రత్తగా విని చేసుకున్నట్లయితే సరి బాగుంటుంది. అందుకే నేను మెల్లిగా ఒక్కొక్కటి చెప్తున్నాను. ఈరోజు రిలీజ్ చేస్తున్నాను ఎంపీపీ, ఈరోజు రిలీజ్ చేసేద్దాం. అది నేను చెప్పి అంటే మధ్యాహ్నం తర్వాత రిలీజ్ అవుతుంది. ఇప్పుడు కొన్ని వర్క్స్ కొన్ని చెప్పాల్సి ఉన్నాయి, అవన్నీ మీకు చెప్పేసి నేను మధ్యాహ్నం తర్వాత రిలీజ్ చేస్తాను. మన కంపెనీ తరపు నుంచి కేవలం ముగ్గురు నలుగురికి ఇస్తున్నాను. దాని నుంచి ఇంక అందరూ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఎవరెవరికి ఇవ్వాలి కదా, అందుకోసం చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్, మీరు క్యూ లైఫ్లో క్యాష్ వేస్తున్నారు పేమెంట్ గేట్వేలో. ఇక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది. ఎవరిది వాళ్ళే వేసుకోవడం వల్ల ఎలా చెయ్యాలి, ఎలా యాక్టివేట్ చేయాలి, లేదా డబ్బులు ఫండ్ ఎలా పంపించాలి, లేదంటే బీసీటీ కాయిన్స్ ఒకరికొకరు ఎలా పంపించుకోవాలి అనేటువంటి కనీసం సపోర్ట్ లేదు. ఎవరంతరాలు డబ్బులు వేసుకుంటున్నారు, ఒక్కొక్కసారి సరిగా వేయలేకపోతున్నారు. బ్యాంక్ నుంచి ప్రాబ్లమ్స్ కొన్నిసార్లు ఉంటుంది కాబట్టి వీళ్ళ నుంచి కూడా కొంత ఉంటుంది. దానివల్ల ప్రాపర్ వేలో జరగట్లేదు. గతంలో మనం చేసినప్పుడు మనకు ఒక ఎంపీపీ ఉండేది, దాలే వేసేవారు. మొత్తం బిజినెస్ అంతా కూడా ఎంపీపీ ద్వారా చేసాం.
ఇప్పుడు ఇక్కడ మనం పేమెంట్ గేట్వే ఇచ్చినా సరే సరిగా ఆ చేయడం రాకపోవడం వల్ల అది కొంచెం ఇబ్బంది అయిపోతుంది మనకి. అందుకోసం ఒక నిర్ణయం తీసుకొని గతంలో మాదిరిగానే ఇప్పుడు ఒక సిస్టమ్ తీసుకొస్తున్నాను. ఆ సిస్టంలో చాలామందికి ఇప్పుడు యాక్టివేట్గా చేస్తున్నారు. అంటే ఇప్పుడు మన డీ కాయిన్కి ఎలాగైతే టూ రూపీస్ మనం మనం ప్రాఫిట్ తీసుకుంటున్నామో, ఇప్పుడు దీంట్లో కూడా అరవై రూపాయలు లేదా నూట ఇరవై రూపాయలు క్యాష్ యాక్టివేట్ చేసుకోవడానికి కూడా మీరు క్యాష్ ఫండింగ్ పంపించుకోవడానికి కొంతమందికి మనం ఇస్తున్నాం. అంటే రెండు వందలు మూడు వందలు అలా పంపించడం కావద్దు. అలాగే దీంతో పాటుగా ఇలా పంపించినప్పుడు దీంతో పాటుగా ఇప్పుడు మన Dubai launching listing D coin కోసం అని చెప్పేసి ఒక ఎంపీపీ ఇస్తున్నాం కదా, దానికి మూడు వేలు లేదా అంతకంటే ఎక్కువ పాతిక వేలు ఎంత అయితే అంత మనం పంపించడానికి కూడా అదే సిస్టమ్ వాడుతున్నాం. ఆ సిస్టమ్ ఎలా అంటే ఆ సిస్టమ్ ఎలాగంటే ఇప్పుడు మీరు ఓ పదివేలు వేసుకున్నారు అనుకోండి, మినిమం ఎంత వేయాలో చెప్తాను నేను. పదివేల రూపాయలు వేసుకున్నారు అనుకోండి, మీరు ఉదాహరణ చెప్తున్నాను, మీరు పదివేల రూపాయలు నేను ఇచ్చిన అకౌంట్లోకి మీరు వేస్తే, జాగ్రత్త వినండి, నేను ఇచ్చిన అకౌంట్లోకి మీరు వేసుకున్నట్లయితే అందులో ఎలా వేయాలో ఏంటి వేయాలో నేను చెప్తాను. మీ తాలూకా క్యూ లైఫ్ అకౌంట్లోకి ఆ క్యాష్ పంపించేస్తాం. ఇప్పుడు కూపన్ పంపించినట్టుగా క్యాష్ ఫండ్ ఫండింగ్ పంపించేస్తారు. ఆ ఫండింగ్ ఎలాగొస్తుందంటే టూ పర్సెంట్ మీ ప్రాఫిట్ ఉంటుంది. పదివేలు వేస్తే రెండు వందలు, మీరు యాభై వేలు వేస్తే వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలు వేస్తే రెండు వేలు, మీకు యాడ్ అయిపోతుంటుంది అక్కడ. మినిమం ఎంత వేయాలని దాని మీద పదివేల రూపాయలు పెట్టాలని అనుకుంటున్నాను మినిమం. అయితే ఇలా ఈ ఫండ్ ఎవరైతే ట్రాన్స్ఫర్ చేస్తారో వాళ్ళు కనీసం పదివేల రూపాయల నుంచి మొదలవుద్ది. దానికి టూ పర్సెంట్ మీకు ప్రాఫిట్ యాడ్ అవుద్ది. ఇందుకు గాను మీకు తీసుకునే బాధ్యత ఏంటంటే, ఈ క్యూ లైఫ్లో నూట ఇరవై రూపాయలతోటి not refundable activation కింద మీరు ఏదైతే పంపించి కోయిన్స్, కూపన్స్, ఇది కాయిన్స్, క్యాష్ వెళ్తుందో అది ఇప్పుడు మీరు పంపించాలి ఆ ఫండ్. క్యూ లైఫ్లో పంపిస్తే ఏమవుతుంది అంటే, ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళు నూట ఇరవై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు వేస్తున్నారు. వాళ్ళకి సరిగా వేయడం రావట్లేదు, గైడ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. దాని మీద నాకు పని ఒత్తిడి పెరిగిపోతుంది.
అందులో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి చేసుకోవడం, యాక్టివేషన్ చేయడం లేదా ఎలా చేయాలి తెలియకపోవడం వల్ల. ఈ పదివేల రూపాయల కంటే ఎక్కువ వేసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎలా చేయాలో చేసి వాళ్ళకి ఫండ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మీరు. అలాగే ఈ మూడు వేలు లేదా అంతకంటే ఎక్కువ, ఈ పాతిక వేలు ఇవన్నీ ఏదైతే మీరు పంపిస్తున్నారో పర్చేజ్ బ్యాక్ ఆఫర్కి పంపించి దుబాయ్ లాంచింగ్ ఆఫర్కి మీరు వస్తున్నారో ఆ లిస్ట్ దీనికోసం చేస్తున్నాము మనం, నాతో కలిపి మనందరం వెళ్తున్నాం. దానికి ఫండింగ్ కూడా దీని నుంచే పంపించుకోవాలి ఒకరికొకరు. ఇంకా వాళ్ళు డైరెక్ట్గా బ్యాంక్కి పంపించడం అంటే ఇక్కడ లేదు, ఎందుకంటే చెప్పడం అవ్వట్లేదు అనమాట. అవ్వకపోవడం వల్ల సమస్యలు పెరుగుతున్నాయి. అందుకే టూ పర్సెంట్ ప్రాఫిట్ ఇచ్చి మరీ ఇది చేస్తున్నాం. అంటే సింపుల్గా మీరు ఫండ్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే యాక్టివేషన్లు కూడా చేసుకోవచ్చు. అలాగే మనకు వచ్చిన కమిషన్ కానీ ఏదో ఉంటే దాంతో ఎలాగో యాక్టివేషన్ చేస్తున్నారు. కాబట్టి ఇది మీరు అర్థం చేసు అంటే ఇది కొద్ది జాగ్రత్తగా అర్థం చేసుకోండి. దీన్ని నేను ఈ ఎంపీపీ ఇచ్చే ముందు ఎంపీపీ మీకు ఇచ్చే ముందు ఏ అకౌంట్కి డబ్బులు పంపించాలి, డీ కాయిన్ కోసం పంపించే అకౌంట్లు కాదు, డీ కూపన్ కోసం పంపించే అకౌంట్ కాదు. అది రేపు ఫస్ట్ తోటి క్లోజ్ అయిపోతుంది. ఇవాళ ట్వంటీ ఫోర్త్ అంటే వన్ వీక్ ఉంది. ఈ వన్ వారం రోజుల్లో డీ కూపన్స్ అనేవి అయిపోతే అవి యాక్టివేషన్ చేసుకుంటే క్లోజ్ అయిపోద్ది. ఇప్పుడు వేరే నెంబర్లు ఇస్తున్నాం. డీ కూపన్ పంపించి దాంట్లో ఈ పంపించిస్తే కూపన్సే వస్తాయి, ఆ అకౌంట్ పంపించకండి. ఇప్పుడు నేను వేరే రెండు అకౌంట్లు ఇస్తాను, దాంట్లోకి మీరు ఐఎంపిఎస్ ద్వారా ఎలా పంపించాలి, ఫోన్పే వాడొద్దు, నేను చెప్తాను అది. దాన్ని పంపిస్తే మీరు పంపించిన దానికి టూ పర్సెంట్ యాడ్ అవుద్ది. మీరేం చేస్తారంటే ఇప్పుడు ఈ యాక్టివేషన్ ఎలా చేయాలా, పర్చేజ్ ఎలా చేయాలా, మనం ఇండియాలో లాంచింగ్ విన్ అవ్వాలంటే ఎలాగా, లేదా దుబాయ్లో లిస్టింగ్ కోసం మనం వెళ్ళాలంటే ఆ మహోత్సవంలో పాల్గొనాలంటే ఎలా చేయాలి, ఇదంతా మీరు అలా చెప్పండి. ఓకే డాడీస్, ముఖ్యంగా డాడీస్ మనం చేస్తున్నటువంటి ఇప్పుడు బిజినెస్ జాగ్రత్తగా వినండి, చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను నేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. మీకు లైఫ్ అంతా మనం ఇదే వెర్షన్లో బిజినెస్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల మనకి వర్క్లోడ్ పెరుగుద్ది. మీకు కూడా ఇదే వెర్షన్లో ఎంతసేపు ఎంతమంది జనాల దగ్గరికి వెళ్ళడం, ఆ విషయం చెప్పడం, ఇదంతా మనకు పెద్ద హార్డ్ వర్క్ అయిపోతుంది. అంటే మీకు ఇబ్బంది, కంపెనీ.
Hi, Jane.
కంపెనీకి కూడా అది ఇబ్బందిగానే పరిగణిస్తుంది. అందుకోసం మనం ఏం చేద్దామంటే, దుబాయ్లో కాయిన్ లాంచింగ్ కంప్లీట్ అయిన తర్వాత సిస్టమ్ని డీ కాయిను లేదా మనం ఇచ్చేటువంటి ఎక్స్చేంజు వీటితోటే మనకు మంచి ఇన్కమ్ వచ్చేటట్టుగా నేను డిజైన్ చేస్తున్నాను, చేస్తాను ఆల్రెడీ. అస్తమాన మీరు ఇది కొనండి, ఇది చేయండి, రెఫరల్ ఇవ్వండి, ఇంక ఇవి ఉండవు. ఇది లాస్ట్. ఇది అయిపోయిన తర్వాత ఎక్స్చేంజ్ ఇస్తాను. ఆ ఎక్స్చేంజ్లోకి వెళ్ళేసరికి మొత్తం క్లోజ్ అయిపోద్ది అంతాను. ఆ ఎక్స్చేంజ్ ద్వారా మీకు డైలీ ఇన్కమ్, అంటే డైలీ మీన్స్ అమ్మటం, కొనుగోలు వీటన్నింటిలో మీకు వచ్చేస్తుంది. ఏ రోజు అంత, ఏ క్షణం అంతా ఆ క్షణమే ఆ రోజు నైట్ పడిపోద్ది. అలాగే డీ కాయిన్ కూడా నేను సపరేట్ డిజైన్ చేశాను. నా కలలు, మీ ఆశలు, మన కంపెనీ ఆశయాలు గుర్తుపెట్టుకోండి. నా కలలు ఇది చెప్పాను కదా, మన కంపెనీ ఆశయాలు, మీ ఆశలు, ఈ మూడు కూడా ఒక్క డీ కాయిన్ ఉన్నా సరే దాంతో నెరవేరేలా నేను డిజైన్ చేసుకున్నాను. ఒక్క డీ కాయిన్ ఉన్నా, అందుకే నేను డీ కాయిన్స్ మీకు ఫ్రీగా ఇచ్చాను. దానికి ఒక సిస్టమేటిక్గా నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను. మరి రెండు కాయిన్స్ ఉంటే, మూడు కాయిన్స్ ఉంటే, ముప్పై ఉంటే, మూడు వందలు ఉంటే చాలా అద్భుతం జరుగుద్ది. అలా కాయిన్స్ సంపాదించుకోవాలంటే ఇప్పుడు మనకున్న ఏకైక మార్గం కిబోది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడే క్యూ లైఫ్ నుంచే మనం సంపాదించాలి, క్యూ లైఫ్ నుంచే మనం సంపాదించాలి. కాబట్టి మళ్ళీ నేను వాయిస్లు ఇవ్వడం, మీరు గ్రూపులు మెయింటైన్ చేయడం, మీరు మళ్ళా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం, మనం ఇలా డబ్బులు అస్తమానం కూడా ఇలా చేయండి అలా చేయండి అని మిగతా కంపెనీలాగా మనం చేయడం, ఈ సిస్టమ్కి స్వస్తి పలికేస్తున్నాం. మనం ఒక సంపద క్రియేట్ చేసుకున్నాం. ఆ సంపదనే మనం శాశ్వతంగా మనకి ఆదాయం వచ్చేటట్టుగా కనీసం మనం ఓ యాభై ఏళ్ళు, కనీసం యాభై ఏళ్ళు మనకు దాని నుంచి మనకి ఫ్లో ఇన్కమ్ జాగ్రత్తగా వచ్చేటట్టుగా నేను డిజైన్ చేశాను. అందుకే డీ కాయిన్ని ఎవ్వరికి అమ్మటం లేదు. ఎక్స్చేంజ్లో ఉన్న ఏది ఉన్నా సరే నేను సేల్ పెట్టట్లేదు. ఇక మీద నుంచి మనం ఏ విషయంలో చేసినా సరే మనం సేల్ పెట్టం. ఇంకా దానికి ఇప్పుడు ఐఎస్డిటి అని దానికి కూడా మనం సేల్ పెట్టలేదు, నేను ఫ్రీగానే ఇస్తున్నాను డీ కాయిన్ లాగే. అలాగే నేను ఇక మీద ఏది వచ్చినా సరే అది ఫ్రీగా వెళ్ళేటట్టుగా చేస్తాను, మీరు అవేం పే చేయాల్సి వస్తుంది. ఇక చిట్ట చివరిగా మనం ఈ క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ అవ్వడం, దాన్ని ఎలా లైఫ్లో లీడ్ చేయాలో నేను చెప్తాను. మీరు డబ్బులు కట్టాలి ఏం కేంద్రంలో ఉండవు. అలాగే ఇప్పుడు మనం పర్చేజ్ బ్యాక్ ఆఫర్లో చేస్తున్నాం, ఇది అంతే. వీటితో లాస్ట్. ఇంకా మనం ఇంక ఏది మనకి ఈ టైప్ ఉండదు. మన తాలూకు స్నేహం, మన తాలూకు బంధం, మన తాలూకు కమ్యూనిటీలో ఉన్న ఆ యూనిటీ, ఆ కమిట్మెంటు శాశ్వతంగా మనీ రిలేషన్ లేకుండా దీన్ని ఏర్పాటు చేశాను. కాబట్టి మీరు ఎవరైతే దీన్ని ఫాస్ట్గా అద్భుతంగా ఈ తక్కువ టైంలో మనం చేసుకుంటామో వాళ్ళకి అద్భుతమైన లైఫే వస్తుంది. బీసీటీ కాయిన్స్ అమ్మేస్తున్నాం, బీసీటీ కాయిన్స్ యూటిల్ అయిపోద్ది, అది క్యాష్ అయిపోద్ది. కానీ మన లైఫ్ కావాలి, దాంతో అవ్వదు. కాబట్టి ఈ సిస్టమ్ తీసుకొచ్చాను. ఇంకా మళ్ళీ మళ్ళీ ఎంతసేపు ఇలా నేను రెఫరల్ ఇవ్వడం, లేదంటే పలానా నెంబర్ ఇవ్వడం, నెంబర్లో కట్టడం ఇంకేమొద్దు. ఇది లా ఇది this is the last close. మనం రాయల్టీలా తీసుకునేలాగా ఏర్పాటు చేశాను. చిరస్థాయిగా నిలిపోవాలంటే ఇంక ఇది ఒక్కటే మార్గం. అస్తమానం నేను మళ్ళీ ఈ ప్రోగ్రామ్స్ ఉండకూడదు. నన్ను నమ్మి వచ్చారు, ఇప్పుడు కూడా నన్ను నమ్మి మీరు కొనుక్కోండి. నాకు కట్ట కట్టేది ఇక్కడేం లేదు. నేను ఇవన్నీ ఈ కాయిన్స్ అన్నీ ఎన్ని రకాల కాయిన్స్ ఉన్నా నేను ఫ్రీగానే ఇస్తున్నాను. కాబట్టి కుమ్మేద్దాం, లాస్ట్ అండ్ ఫైనల్ లైఫ్ ఇక్కడ వచ్చినట్టు చేస్తున్నాను. Thank you. Good morning kings, good morning daddies. Q లైఫ్లో ఉన్న వాళ్ళకి, కిబోలో ఉన్న వాళ్ళకి, మొత్తం క్యూ లైఫ్లో ఉన్న వాళ్ళందరికీ కలిపి ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. నిన్న రాత్రి రిలీజ్ చేద్దామనుకుంది కొంతవరకు మనందరూ చేయాల్సి వచ్చింది. అయితే నిన్ననే ప్రారంభించాను. ఏది, ఈ ఎంపీపీ అనేది ఓ మూడు వేల రూపాయలది ఒకరికి మెడిసిన్ కొనిపించి నిన్న దాన్ని ప్రారంభం చేసాం, ఇంకా ఎవరికి ఇవ్వలేదు. అయితే ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇవన్నీ జాగ్రత్తగా విని చేసుకున్నట్లయితే సరి బాగుంటుంది. అందుకే నేను మెల్లిగా ఒక్కొక్కటి చెప్తున్నాను. ఈరోజు రిలీజ్ చేస్తున్నాను ఎంపీపీ, ఈరోజు రిలీజ్ చేసేద్దాం. అది నేను చెప్పి అంటే మధ్యాహ్నం తర్వాత రిలీజ్ అవుతుంది. ఇప్పుడు కొన్ని వర్క్స్ కొన్ని చెప్పాల్సి ఉన్నాయి, అవన్నీ మీకు చెప్పేసి నేను మధ్యాహ్నం తర్వాత రిలీజ్ చేస్తాను. మన కంపెనీ తరపు నుంచి కేవలం ముగ్గురు నలుగురికి ఇస్తున్నాను. దాని నుంచి ఇంక అందరూ చేసుకోవాల్సి వస్తుంది. నేను ఎవరెవరికి ఇవ్వాలి కదా, అందుకోసం చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్, మీరు క్యూ లైఫ్లో క్యాష్ వేస్తున్నారు.
పేమెంట్ గేట్వేలో. ఇక్కడ ఒక ప్రాబ్లం వస్తుంది. ఎవరిది వాళ్ళే వేసుకోవడం వల్ల ఎలా చెయ్యాలి, ఎలా యాక్టివేట్ చేయాలి, లేదా డబ్బులు ఫండ్ ఎలా పంపించాలి, లేదంటే బీసీటీ కాయిన్స్ ఒకరికొకరు ఎలా పంపించుకోవాలి అనేటువంటి కనీసం సపోర్ట్ లేదు. ఎవరంతరాలు డబ్బులు వేసుకుంటున్నారు, ఒక్కొక్కసారి సరిగా వేయలేకపోతున్నారు. బ్యాంక్ నుంచి ప్రాబ్లమ్స్ కొన్నిసార్లు ఉంటుంది కాబట్టి వీళ్ళ నుంచి కూడా కొంత ఉంటుంది. దానివల్ల ప్రాపర్ వేలో జరగట్లేదు. గతంలో మనం చేసినప్పుడు మనకు ఒక ఎంపీపీ ఉండేది, దానిలో వేసుకుని మొత్తం బిజినెస్ అంతా కూడా ఎంపీపీ ద్వారా చేసాం. ఇప్పుడు ఇక్కడ మనం పేమెంట్ గేట్వే ఇచ్చినా సరే సరిగా ఆ చేయడం రాకపోవడం వల్ల అది కొంచెం ఇబ్బంది అయిపోతుంది మనకి. అందుకోసం ఒక నిర్ణయం తీసుకొని గతంలో మాదిరిగానే ఇప్పుడు ఒక సిస్టమ్ తీసుకొస్తున్నాను. ఆ సిస్టంలో చాలామందికి ఇప్పుడు యాక్టివేట్గా చేస్తున్నారు. అంటే ఇప్పుడు మన డీ కాయిన్కి ఎలాగైతే టూ రూపీస్ మనం మనం ప్రాఫిట్ తీసుకుంటున్నామో, ఇప్పుడు దీంట్లో కూడా అరవై రూపాయలు లేదా నూట ఇరవై రూపాయలు క్యాష్ యాక్టివేట్ చేసుకోవడానికి కూడా మీరు క్యాష్ ఫండింగ్ పంపించుకోవడానికి కొంతమందికి మనం ఇస్తున్నాం. అంటే రెండు వందలు మూడు వందలు అలా పంపించడం కాదు. అలాగే దీంతో పాటుగా ఇలా పంపించినప్పుడు దీంతో పాటుగా ఇప్పుడు మన Dubai launching listing D coin కోసం అని చెప్పేసి ఒక ఎంపీపీ ఇస్తున్నాం కదా, దానికి మూడు వేలు లేదా అంతకంటే ఎక్కువ పాతిక వేలు ఎంత అయితే అంత మనం పంపించడానికి కూడా అదే సిస్టమ్ వాడుతున్నాం. ఆ సిస్టమ్ ఎలా అంటే ఆ సిస్టమ్ ఎలాగంటే ఇప్పుడు మీరు ఓ పదివేలు వేసుకున్నారు అనుకోండి, మినిమం ఎంత వేయాలో చెప్తాను నేను. పదివేల రూపాయలు వేసుకున్నారు అనుకోండి, మీరు ఉదాహరణ చెప్తున్నాను, మీరు పదివేల రూపాయలు నేను ఇచ్చిన అకౌంట్లోకి మీరు వేస్తే, జాగ్రత్త వినండి, నేను ఇచ్చిన అకౌంట్లోకి మీరు వేసుకున్నట్లయితే అందులో ఎలా వేయాలో ఏంటి వేయాలో నేను చెప్తాను. మీ తాలూకా క్యూ లైఫ్ అకౌంట్లోకి ఆ క్యాష్ పంపించేస్తాం. ఇప్పుడు కూపన్ పంపించినట్టుగా క్యాష్ ఫండ్ ఫండింగ్ పంపించేస్తారు. ఆ ఫండింగ్ ఎలాగొస్తుందంటే టూ పర్సెంట్ మీ ప్రాఫిట్ ఉంటుంది. పదివేలు వేస్తే రెండు వందలు, మీరు యాభై వేలు వేస్తే వెయ్యి రూపాయలు, లక్ష రూపాయలు వేస్తే రెండు వేలు మీకు యాడ్ అయిపోతుంటుంది అక్కడ. మినిమం ఎంత వేయాలని దాని మీద పదివేల రూపాయలు పెట్టాలని అనుకుంటున్నాను మినిమం.
అయితే ఇలా ఈ ఫండ్ ఎవరైతే ట్రాన్స్ఫర్ చేస్తారో వాళ్ళు కనీసం పదివేల రూపాయల నుంచి మొదలవుద్ది. దానికి టూ పర్సెంట్ మీకు ప్రాఫిట్ యాడ్ అవుద్ది. ఇందుకు గాను మీకు తీసుకునే బాధ్యత ఏంటంటే, ఈ క్యూ లైఫ్లో నూట ఇరవై రూపాయలతోటి not refundable activation కింద మీరు ఏదైతే పంపించి కోయిన్స్, కూపన్స్, ఇది కాయిన్స్, క్యాష్ వెళ్తుందో అది ఇప్పుడు మీరు పంపించాలి ఆ ఫండ్. క్యూ లైఫ్లో పంపిస్తే ఏమవుతుంది అంటే, ఇప్పుడు వాళ్ళందరూ వాళ్ళు నూట ఇరవై రూపాయలు, వంద రూపాయలు, వెయ్యి రూపాయలు వేస్తున్నారు. వాళ్ళకి సరిగా వేయడం రావట్లేదు, గైడ్ చేసే వాళ్ళు ఎవరు లేరు. దాని మీద నాకు పని ఒత్తిడి పెరిగిపోతుంది, అందులో ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతున్నాయి, చేసుకోవడం, యాక్టివేషన్ చేయడం లేదా ఎలా చేయాలి తెలియకపోవడం వల్ల. ఈ పదివేల రూపాయల కంటే ఎక్కువ వేసుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఎలా చేయాలో చేసి వాళ్ళకి ఫండ్ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు మీరు. అలాగే ఈ మూడు వేలు లేదా అంతకంటే ఎక్కువ, ఈ పాతిక వేలు ఇవన్నీ ఏదైతే మీరు పంపిస్తున్నారో పర్చేజ్ బ్యాక్ ఆఫర్కి పంపించి దుబాయ్ లాంచింగ్ ఆఫర్కి మీరు వస్తున్నారో ఆ లిస్ట్ దీనికోసం చేస్తున్నాము మనం, నాతో కలిపి మనందరం వెళ్తున్నాం. దానికి ఫండింగ్ కూడా దీని నుంచే పంపించుకోవాలి ఒకరికొకరు. ఇంకా వాళ్ళు డైరెక్ట్గా బ్యాంక్కి పంపించడం అంటే ఇక్కడ లేదు, ఎందుకంటే చెప్పడం అవ్వట్లేదు అనమాట. అవ్వకపోవడం వల్ల సమస్యలు పెరుగుతున్నాయి. అందుకే టూ పర్సెంట్ ప్రాఫిట్ ఇచ్చి మరి.